మాది కుప్పం పక్కన కమ్మగుట్లపల్లి సార్. మాది ల్యాండ్ మాకు కబ్జా చేసి మమ్మల్ని అంతా చాలా నానా పరిస్థితి పెట్టిస్తున్నారు సార్. మమ్మల్ని టార్చర్ పెడుతున్నారు సార్. మమ్మల్ని వైసీపీలో సార్ వాళ్ళు, మునియప్ప మునుస్వామి అనేసి. 5 ఏళ్ళ మంటే మేము నరకం అనుభవిస్తున్నాం సార్. మాకు న్యాయం ఎవరు చేయట్లేదు సార్. మాకు మొన్న కంచర్ల శ్రీకాంత్ సార్ కాడ వెళ్ళినాం సార్. అక్కడి నుంచి rural office CA office sir కాడ పొమ్మని చెప్పినారు sir. Rural office CA sir కూడా చెప్పినారు సార్. అక్కడ వాళ్ళే మీరు కబ్జా చేసినారు, వాళ్ళు న్యాయం వాళ్ళు ఏమారుస్తున్నారు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయండి అని కూడా సార్ సిఏ సార్ చెప్పినారు సార్. అయితే చెప్తే కూడా సరే సార్, ఇక్కడైతే ఇక్కడ ఒప్పుకోము పోలీస్ స్టేషన్, అక్కడ ఊరు కూడా నేను ఇచ్చలే, నువ్వు ఎవరి దాకా పోతావు పో, ఏం చేసుకుంటావు చేసుకో అనేసి నరకం అనుభవి అనేసి మాట్లాడుతున్నారు సార్. మేము ఇంతకుముందు ఎక్కడ పోలీస్ స్టేషన్ కంప్లీట్ ఇచ్చేదానికని పోతే మమ్మల్ని మా పైన రివర్స్ కేసు పెట్టి లోపల వేయించేవాళ్ళు సార్. ఆయన మాకు మా తాతల ఆస్తి సార్ అది. మా అన్న ఒళ్ళు సరిలేక బాగలేకంటే డబ్బులు 2 లక్షలు డబ్బులు తీసుకున్నాం సార్. ఒక్కోటి 16 లక్షలు అడుగుతారు సార్. ఇప్పుడు మేము పేదలు కూలి చేసుకునే వాళ్ళు సార్ మేము. అందుకని ఇక్కడ నా లోకేష్ బాబు దగ్గర వచ్చినాం సార్. మేము అక్కడ వెళ్ళి వచ్చినాం సార్. ఇక్కడ సార్ కాడికి వచ్చినాం సార్, పవన్ కళ్యాణ్ సార్ కాడికి. మాకు న్యాయం చేయాలని సార్ మీరు, అందుకని వచ్చినాం సార్. ఇంత దూరం కుప్పం అంటే సార్ కొద్దిగా మమ్మల్ని కూడా పట్టించుకోండి సార్ అనేసి రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. మళ్ళీ సార్ మా అన్న హాస్పిటల్ ఉన్నప్పుడు సార్ వాళ్ళ కాడ 2 లక్షలు డబ్బులు తీసుకున్నాం సార్. వాళ్ళు మమ్మల్ని, నేను టీడీపీలో వార్డ్ మెంబర్ సార్. నేను 4 ఓట్లలో ఓడిపోయినాను సార్. టార్చర్ పెట్టి మమ్మల్ని అనుభవించినారు సార్. పంచాయతీ పెడితే కూడా పంచాయతీలు కూడా రాలేదు సార్ వాళ్ళు. ఇదో సార్, నువ్వు ఎవరి తరంగా పో, ఏమన్నా చేసుకో, నువ్వు నీ వల్ల ఏం చేసుకో అనేసి ఇది అంటారు సార్. ఆడబిడ్డలు ముగ్గురు ఆడబిడ్డలు సార్. ముగ్గురు ఆడబిడ్డల్లో ఎవరు సంతకాలు పెట్టలేదు సార్. పెద్ద అమ్మాయిని చంపేసినారు సార్ వాళ్ళే. వాళ్ళు పూజారు సార్. వాళ్ళు వైద్యం చేసి తాయితలు వేసి పెద్ద అమ్మాయిని చంపేసినారు సార్. ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు సార్. ఇక్కడ సంతకం పెట్టారు సార్. వాళ్ళు కూడా చంపడానికి ఏర్పాటు చేస్తున్నారు సార్. చేతబడి లాగా చేసుకొని దయచేసి మాకు కొద్దిగా మా న్యాయం చేయండి సార్. మా తాతల ఆస్తి సార్ అది. రిటర్న్ అగ్రిమెంట్ ఇచ్చి నాది కాదు సార్, ఈ సంతకం నాది కాదని అగ్రిమెంట్ మాట్లాడతారు సార్. అప్పట్లో పోలీసు వాళ్ళంతా వాళ్ళు చేయలేసుకొని మమ్మల్ని నరకం పోయినప్పుడంతా కేసుకు పోయినప్పుడంతా మా పైన ఉల్టా కేసు పెట్టి ఇచ్చేసేవారు సార్. అటంతా చేస్తున్నారు సార్. కొంచెం దయచేసి మాకు అట్లా న్యాయం చేయండి సార్. లోకేష్ సార్ కూడా ఇవ్వండి సార్, ఇక్కడ పవన్ కళ్యాణ్ సార్ కూడా ఇవ్వండి సార్. మేమైతే తప్పు అయితే మాది లేదు సార్. ఊర్లో కనుక్కోండి సార్. ఊర్లో మాది కమ్మగుట్లపల్లి సార్. వచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరు ఒక్కరి నోట్లైనా సరే ఈ జమీన్ అమ్మేసినారని చెప్తే మేము వదిలేస్తాం సార్.
అక్కడ మాట్లాడే వాళ్ళకన్నా మాట్లాడే వాళ్ళనంతా వాళ్ళు లంచం ఇచ్చి గట్టిగా మాట్లాడే వాళ్ళనంతా వాడిని కింద పెట్టుకుంటున్నారు సార్. కోర్టు తెచ్చుకొని పోయి మా పైన పంచాయతీకి వస్తానని కూర్చోబెట్టుకొని మా పైన ఇంగ్లీష్ నాటకం కూడా తీసినారు సార్ కోర్టులో. మా తాతల జమీన్ సార్ అది. దయచేసి మాకు అట్లా చూడండి సార్. లేదంటే మేము ఆత్మహత్య చేసుకోవాలి కన్ఫర్మ్ సార్. మమ్మల్ని టార్చర్ పెట్టినారు సార్ వీళ్ళు వైసీపీ వాళ్ళు సార్. ఐదేళ్ళ మంది నరకం చూసినాం సార్. మేము కూలి కష్టం చేసుకునే వాళ్ళు సార్. కొద్దిగా దయచేసి చూడండి సార్. నమస్కారం.